అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో అక్రమంగా నిల్వ చేసిన మద్యాన్ని పట్టుకున్న ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు. చోడవరం మండలం నర్సాపురం రెవిన్యూ పరిధిలో గల దుడ్డుపాలెం బస్టాప్ వెనకాతల ఉన్న ఇటుకల బట్టీల్లో ఈ అక్రమ మద్యం నిల్వలను గుర్తించారు. నిల్వ ఉంచిన 120 మద్యం బాక్సులు, విడిగా 78 బాటిల్స్ను స్వాధీనం చేసుకున్నారు.
అండి, నేను ఇరిగేషన్ డిఈని. ఇక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జిగా చోడవరం నియోజకవర్గం చోడవరం మండలం ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ నెంబర్ 4 ఇన్ఛార్జిగా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. రాత్రి మా విధుల్లో భాగంగా రాయపురాజుపేట దగ్గర వెహికల్స్ చెకింగ్ చేస్తుండగా మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, పలానా దగ్గర బాటిల్స్, మద్యం బాటిల్స్ స్టోర్ అయ్యి ఉన్నాయని. వెంటనే మేము ఆ ప్లేస్కి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయగా అక్కడ సుమారు 120 బాక్సులు మద్యం బాటిల్స్, ఒక 73 విడి బాటిల్స్ దొరకడం జరిగింది. ఒక్కో బాక్సులో 48 బాటిల్స్ ఉండడం జరిగింది. టోటల్ మొత్తం 5833 బాటిల్స్ సీజ్ చేయడం జరిగిందండి. సీజ్ చేసి ఇప్పుడు ఇది ఎన్నికల సమయం కాబట్టి అది అక్రమ మద్యము, ఇది ఎన్నికల సంబంధించిందిగా భావించి మేము వెంటనే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది. తదుపరి విచారణ పోలీసు వాళ్ళు చేపడతారు.
మాది ముద్దుర్తి, కడిమి కొండలరావు నా పేరు. నర్సాపురం దొడ్డు వెంకటరామ కాడ స్థలం లీజుకి తీసుకున్నాం. లీజుకి తీసుకొని మేము బట్టి వ్యాపారం చేసుకుంటున్నాం కష్టపడి. నైటు ఏ టైం వచ్చేదో సరుకు వచ్చింది వైను. అది మేము బట్టి సాయంకాలం అయితే పడుకున్నాం. పడుకున్న తర్వాత నైట్ ఏ టైం వచ్చిందో మాకు తెలియదు. తెలియకపోతే అధికారులు ఎవరు వచ్చి మమ్మల్ని లేపారు. లేపితే బాబు ఇక్కడ మద్యం ఇక్కడ ఏదో ఇక్కడ అడవుడు కనపడుతుందంటే, అయితే చూసుకోండి సార్ మాకు ఏం తెలియదు అన్నాం. తెలియదంటే చూసుకున్నారు. చూసుకుంటే పక్కన మాకు రెండు పాకలు ఉన్న గుడిసెలు, అందులో గుడిసెలో దొరికింది. దొరికితే అది వెంటనే బట్టి ఓనర్ ఎవరు అంటే మేమన్నాం. అంటే తీసుకొచ్చారు. తీసుకొచ్చి చోడవరం స్టేషన్లో మమ్మల్ని నిల్చోబెట్టారు. ఈ దొడ్డు వెంకటరామ డివిఆర్ మాకు మామూలుగా మా మీద తోసేయడానికి ఇదంతా ప్రయత్నం చేస్తున్నారు. ఇది మందు షాప్కి వెళ్ళి ఒక బాటిల్ రెండు బాటిల్ కొనుక్కుంటేనే ఇవ్వలేదు. అలాంటిది మా మీద ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మామూలుగా మాకు ఫోన్ చేసినా సరే ఫోన్ లిఫ్ట్ చేయండి లేదు వాళ్ళు. దీని గురించి మరి ఏంటనేది కూడా మరి మనకి అర్థం కాలేదు. మమ్మల్ని చాలా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు.